ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణం మనం నేనేం మాట్లాడుకున్నాం? మనుషులు అన్న వాళ్ళు కొన్ని కోట్లలో ఉంటూ ఉంటారు. ప్రా ప్రాణులు, సకల ప్రాణులు కూడా కొన్ని వేల కోట్లలో ఉంటాయి. అన్నీ కూడా అపరాధాలు, మహాపచారాలు ఇవి కూడా చేస్తూనే ఉంటారు. కానీ శ్రీహరిని పశ్చాత్తాప హృదయులు మూడు మారులు ఆయన నామాన్ని ఉచ్చరిస్తే చాలు క్షమిస్తాడని వీళ్ళు చెప్పుకొచ్చారు. కానీ నిజంగా పశ్చాత్తాపడటం వేరు, పేరుకే హరి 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 అని మూడు సార్లు అన్నా ఇక నా పాపం పోవాలి అనటం వేరు, అది తెలుసుకోండి. ఓకే, నేను కంటిన్యూషన్. కల్పాంతంలో విష్ణువు మేలుకొనవలసినటువంటి వేళ దేవతలంతా ఆయనను ఇలా స్తుతిస్తారు, ఇలా స్తుతించారు. హే ప్రభో, వేదాల ద్వారా తెలియదగిన వాడవు, యజ్ఞ స్వరూపుడైనటువంటి వాడు గోవిందా, నీవు వేగముగా మా పట్ల ప్రసన్నుడివై మేలుకొనవలసి ఉన్నది, జగత్తును రక్షించి ఉద్ధరించవలసి ఉన్నది. ఇక నీవు యోగ నిద్రను పరిత్యజించి ఆనంద స్వరూపుడవై అరుదించాలి. ఈ జగత్తుకి సృష్టి ప్రళయము కూడా నీ సంకల్పమే. సో అయ్యా, మొత్తం అసలు నీవే, ఈ లోకాలకు సంబంధించి కానీ, ప్రజలకు సంబంధించి కానీ, ప్రాణులకు సంబంధించి కానీ సృష్టి అంతం కాబోతూ ఉంది. లే, నీ యోగ నిద్ర నుంచి లే. సృష్టి మొదలవ్వాలన్నా నీవే, ప్రళయంతో ఆ సృష్టి అంతమవ్వాలన్నా నీవే, అన్నీ కూడా నీకు తెలిసే జరగాలి నాయన. ఇప్పుడు సృష్టి అంతమవుతూ ఉంది, కల్పాంతం అంటే యుగాంతం అన్నట్టు. Then నువ్వు లే, యోగ నిద్ర నుంచి లే అని చెప్తూ దేవత అంతా కూడా ఆయనని స్తుతిస్తూ ఉన్నారనమాట. బ్రహ్మను సృష్టించి నీవే ఆయనచే జగత్తును సృష్టింప చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. రుద్రుని సంహారకునిగా నిలువవలసినది కూడా నీవే. బ్రహ్మ సృష్టించేవాడు, విష్ణు వచ్చేసి ఆ తర్వాత ఎలా ఏంటి ప్రాసెస్, ఎండింగ్లు ఏంటి, హరుడు హరించేవాడు, శివుడు, అంతా కూడా నీవే. వీళ్ళకి ఏం చేయాలంటే చెప్పాల్సింది నువ్వే. ఓ మురారి హరి, కల్పాదిని కల్పాంతాన్ని చేయటానికి నీవు మేల్కొని రావాలి. ఓ మహాత్మా, జగత్తంతటా కూడా అలుముకొని ఉన్నటువంటి దుఃఖ స్వరూప అంధకారాలను దూరం చేయాలి. ఓ దేవదేవ, భక్తుల దుఃఖాన్ని చూస్తే నీవు కూడా దుఃఖితుడివైపోయేటంత కరుణా సముద్రుడు, లేచి మమ్ము కాచు. సో నాయనా, నీ భక్తులు బాధపడుతుంటే నువ్వు కూడా బాధపడుతుంటావు, వాళ్ళు ఏడుస్తుంటే నువ్వు కూడా ఏడుస్తూ ఉంటావు. అటువంటి నీవు ఈరోజు వచ్చి మమ్మల్ని కాపాడు. నారాయణ, వాసుదేవ, కృష్ణ, అచ్యుత, మాధవ, దయామూర్తి, లక్ష్మీపతి, నీకు శతకోటి నమస్కారములు. అన్నీ కూడా ఆయనకి పర్యాపదలంటే లెక్క. సరస్వతీశ, సర్వ సరస్వతీశ, రుద్రేశ, అంబికేశ, చంద్రేశ, శచీపతి, నీవు బ్రాహ్మణులకు గోవులకు స్వామివి. నీ పేరే శాస్త్రప్రియుడు. ఋగ్వేద యజుర్వే ఋగ్వేద యజుర్వేద ప్రియ మేలుకో, నిదానమూర్తి మమ్మేలుకో. హే సామధర్వప్రియ మురారి పురాణమూర్తివి, స్తుతి ప్రియుడగునవు విచిత్రమూర్తి మేలుకో.
ఈ స్తుతికి బద్ధుడై భగవంతుడైనటువంటి మహావిష్ణువు యోగ నిద్రను త్యజిస్తాడు. అప్పుడు యోగ నిద్రను వదిలేసి మేల్కొని అప్పుడు ఈ సృష్టికి సంబంధించి ఎలా, ఒకవేళ యుగాంత కల్పాంతం అయినట్టయితే ఎలా, ఇవన్నీ చూసుకుంటూ ఉంటాడనమాట.